సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. అందరూ కలిసి పాడుదాం. ఎగురుచున్నది
విజయ పతాకం,
యేసు రక్తమే మా జీవిత విజయం.
ఎగురుచున్నది
విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును.
సుఖ జీవన చేయుటకు శక్తినిచ్చును, సుఖ జీవన చేయు
రక్తమే, రక్తమే, రక్తమే,
యేసు రక్తమే, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం.
హల్లెలూయా. యేసుని నామము ఉచ్చరింపగానే సాతాను సైన్యము వణుకుచు వ్యాధుల బలము నిర్మూలమైనది. జయం పొందడి నామము నమ్మినప్పుడే అని అందరూ కలిసి పాడుదాం. యేసుని నామం ఉచ్చరింపగనే సాతానుని సైన్యము వణకుచున్నది. యేసుని నామం
ఉచ్చరింపగానే
సాతానుని సైన్యము
చున్నది,
వ్యాధుల బలము నిర్మూలమైనది, వ్యాధుల బలము నిర్మూలమైనది.
జయముందెడి నామము నమ్మినప్పుడే, జయ పొందెడి నామము నమ్మినప్పుడే.
రక్తమే, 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 యేసు రక్తమే,
రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం.
ఆమేన్, ఆమేన్.
ఎగురుచున్నది విజయ పతాకం,
యేసు రక్తమే మా
జీవిత విజయం.
రోగ
దుఃఖ వ్యసనములను తీర్చివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును. సుఖ జీవన చేయుటకు శక్తినిచ్చును, సుఖ జీవన చేయుటకు శక్తినిచ్చును.
రక్తమే, రక్తమే,
రక్తమే, యేసు రక్తమే, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం.
దయ్యపు కార్యాలను గెలిచిన రక్తం ఎడతెగక మనము స్మరణ చేయుదు. పాపపు క్రియలన్నిటిని చెదరగొట్టిన క్రీస్తుని సిలువను మనం అనుసరించదము అని అపవాది క్రియలు నిర్మూలమయ్యేటట్లుగా అందరూ స్తుతించి పాడుదాం.
దయ్యపు కార్యాలను
గెలిచిన రక్తం ఎడతెగకుండగా మనము స్మరణ చేయుదాం.
దయ్యపు కార్యాలను
గెలచిన రక్తం
తెగకుండగా మనం స్మరణ చేయుదము.
పాపపు క్రియలన్నిటినీ చెదరగొట్టిన,
పాపపు క్రియలన్నిటినీ చెదరగొట్టిన క్రీస్తును సిలువను మనము అనుసరించెదము. క్రీస్తును సిలువను మనము అనుసరించెదము. రక్తమే, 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 యేసు రక్తమే, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం.
హల్లెలూయా. ఒక గొప్ప విడుదల ప్రభు అనుగ్రహించబోతున్నారు. విశ్వసించు. ఈ ఆరాధనలో, ఈ ప్రార్థనా వేళ సమావేశంలో నా దేవుడు గొప్ప విడుదల మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఏ బంధకముల చేత బంధింపబడి ఉన్నావో యేసు నామములో విడుదల కలుగునుగాక.
మా ప్రేమ వైద్యుడా, ప్రాణనాథుడా, ప్రీతితోను నీ హస్తము చాపుము దేవా.
మా ప్రేమ వైద్యుడా, ప్రాణనాథుడా,
ప్రీతితోను నీ హస్తము చాపుము దేవా. నీ పాద పద్మముపై చేరి ఉన్న ప్రజలను, నీ పాద పద్మముపై చేరి ఉన్న ప్రజలను స్వస్థపరచుము తండ్రి ఈ క్షణమందే, స్వస్థపరచుము తండ్రి ఈ క్షణమందే. రక్తమే, రక్తమే, రక్తమే యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును. సుఖ జీవన చేయుటకు శక్తినిచ్చును, సుఖ జీవన చేయుటకు శక్తినిచ్చును. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, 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 రక్తమే జయం యేసు రక్తమే జయం. రక్తమే రక్తమే యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, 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 రక్తమే జయం యేసు రక్తమే జయం యేసు రక్తమే జయం, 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 రక్తమే జయం యేసు రక్తమే జయం యేసు రక్తమే జయం యేసు రక్తమే జయం యేసు.
చేత బంధింపబడి యేసు నామములో విడుదల కలుగునుగా. స్వస్థత అనుగ్రహింపబడునుగా. కట్లన్నీ కూడా యేసు నామములో తెంపబడునుగాక.
ఇబాల శబలరల బాబా బాబా. రక్తమే జయం యేసు.
రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును,
సుఖ జీవన చేయుటకు శక్తినిచ్చును.
యేసుని నామమును ఉచ్చరింపగనే
సాతాను సైన్యము వణుకుచున్నది.
దయ్యపు కార్యాలను గెలచిన రక్తం,
ఎడతెగకుండగా మనము స్మరణ చేయుదం.
మా ప్రేమ వైద్యుడా ప్రాణనాథుడా,
ప్రీతితోను నీ హస్తము చాపుము దేవా.
ఆయన తన అదృశ్యమైన హస్తాన్ని చాపుచు ఉన్న సమయం అనుభవించండి. ఆయన ప్రసన్నతను అనుభవించండి. ఆయన ప్రసన్నత, ఆయన ప్రసన్నతను అనుభవించండి. చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుస్తూ హల్లెలూయా. శదబలధ్వని కరబలి మహార్యా దెదబెలధ్వని కరబలి దెదబెలధ్వని కరబలి మహార్యా శదబెలధ్వని కరబలి మహార్యా. ఈ ప్రార్థనా వీరుల సమావేశంలో ఏ కార్యము నుండి మీరు విడుదల పొందాలని కోరుకుంటూ ఉన్నారో ఒక 2 నిమిషాలు మీరు ప్రార్థన చేయండి. ఏ బంధకముల చేత నీవు బంధింపబడి ఉన్నావో, ఏ రోగము చేత, ఏ బలహీనత చేత, ఏ చింత భారము చేత నీవు బంధింపబడి ఉన్నావో, ఈ ప్రార్థనా వీరుల సమావేశములో చేరి వచ్చిన నిన్ను నా దేవుడు విడుదల చేయునుగాక. విశ్వాసంతో ఒక 2 నిమిషాలు ప్రార్థన చేయండి. విశ్వాసంతో మీరు అడగండి. నిశ్చయముగా ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద ఆయన కనుదృష్టి ఉన్నది. చూచుచున్న దేవుడు నీ ఎదుటే నిలిచి ఉన్నాడు. అందరూ ప్రార్థన చేయండి. మీరు ఏ సమస్యతో ఈ ప్రార్థన వేళ సమావేశానికి వచ్చారో ఆ సమస్యని దూరపరిచి మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయుడి అని యేసు చెప్పిన మాటని ఒక్కసారి తలంచండి. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అన్నాడు. ఆత్మకు విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా ఒకవేళ ఇక్కడికి వచ్చావేమో, బలహీనత చేత ఇక్కడికి వచ్చావేమో, నా దేవుడు మీకు విడుదల అనుగ్రహించునుగాక. విశ్వాసంతో అడగండి. ఒక 2 నిమిషాలు ప్రార్థన చేయండి. కన్నీటితో ప్రార్థన చేయండి. నీకున్న సమస్యని బట్టి నీ కుటుంబస్తులతో ఏడ్చి చెప్పి ప్రార్థన ఏడ్చి వాళ్ళతో చెప్పుకుంటే నీ సమస్యలు తీరు. ఇరుగు పొరుగు వారితో నీ సమస్య చెప్పుకుంటే తీరదు. ఇదిగో నా యేసయ్య దగ్గర నీవు ఏడ్చి ప్రార్థన చేయగలగాలి.
సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిలో నీవు కన్నీళ్లు విడవాలి. కన్నీళ్లు విడిచి ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసి చూడండి. నీవు వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళునట్లు నా దేవుడు సహాయము చేయునుగాక. విశ్వాసముతో అడగండి. నాట నుండి ఆమె దుఃఖముఖిగా లేదు. హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి వెళ్ళిన ఆ నాట నుండి ఆమె దుఃఖముఖిగా లేదు. నీకున్న శ్రమ, నీకున్న భారం యేసయ్య ఎరిగి ఉన్నాడు. నీ ఎదుటే నిలిచి ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన తెలుసుకొని నీకు సహాయము చేయాలని తన హస్తాన్ని చాపుచూ ఉన్నాడు. విశ్వాసంతో ఆయన వైపు చూచి అడగండి. నా వైపు చూచి వారు వెలుగును పొందుకొందురు అని వాక్యం చెప్తూ ఆయన తట్టు చూచినప్పుడు అక్కడ చీకటి ఏమాత్రం ఉండదు, వెలుగే ఉండునుగాక. హల్లెలూయా.
మహాపరిశుద్ధుడైన యేసయ్య, కృపా కనికరము గల దేవ, జీవాధిపతి, నమ్మదగిన దేవుడవు, కృప చూపే దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు నాయన. మీ పాద సన్నిధిలో ఇప్పటి వరకు అనేకమైన విషయముల కొరకు ప్రార్థించి ఉన్నాం తండ్రి. ప్రార్థన ఆలకించే దేవుడవు నీవు తండ్రి, నీకు స్తోత్రములు. వెనువెంటనే సమాధానం అనుగ్రహించే దేవుడవు తండ్రి, మీకు స్తోత్రం. మీ సన్నిధికి చేర్చబడిన ప్రతి ప్రార్థన, ప్రతి విజ్ఞాపన, ప్రతి యాచన, కృతజ్ఞతాస్తుతులన్నిటిని బట్టి స్తోత్రించి ప్రార్థిస్తున్నాము తండ్రి. నిశ్చయముగా ఇక రాబో దినములలో ఈ ప్రార్థనలకు ప్రతి